మన ఋషులు చెప్తూ ఉంటారు, మన చుట్టూ ఒక రక్షణ కవచం ఉంటుంది అని. దాని ప్రభావం మన చుట్టూ ఉన్న పరిస్థితులను మార్చడానికి సహాయపడుతుంది అని. ఇదే మాట సైన్స్ కూడా చెప్తుంది. మన శరీరం నుండి ప్రతి క్షణం బయోఎలక్ట్రిక్ మ్యాగ్నెటిక్ ఫీల్డ్ అనేది వెలువడుతుంది అని. ఇదే మన ఆరా యొక్క రూపం. ఆరా అంటే అది ఒక శక్తి కవచం. ఇదే మనలోని ఆకర్షణ శక్తికి, ఎదుటివారిని ఆకర్షించేందుకు మనకు సహాయపడే శక్తి క్షేత్రం. ప్రతి మనిషిలోనూ ఆరా అనేది ఉంటుంది. అది వారి యొక్క మనసు స్థితిని బట్టి మారిపోతూ ఉంటుంది. ఇప్పటి వరకు మన జీవితంలో ఆరా యొక్క ప్రాముఖ్యతను వివరిస్తూ ఎన్నో వీడియోలను చూశాం. కానీ ఈరోజు ఈ వీడియో మీ ఆరా ఎలా ఉందో దాన్ని మీరు మీ కళ్లతో ఇంకా మీ అనుభూతితో ఏ విధంగా ప్రత్యక్షంగా చూడగలరో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ వీడియోలో మీ ఆరా ఎంత కాంతివంతంగా ఉందో తెలుసుకోవడానికి కొన్ని సాధనలు ఇవ్వటం జరిగింది. దాని ద్వారా మీరు కొన్ని నిమిషాలు లేదా కొన్ని సెకండ్లలోనే మీ ఆరాను చూడగలుగుతారు. అది ఎలానో ఇప్పుడు చూద్దాం. ముందుగా మీ ఆరాను ఫీల్ అయ్యే సాధనను చేద్దాం. ఇప్పుడు మీ రెండు చేతులను బాగా రబ్ చేయండి. ఇంచుమించు రెండు మూడు సెకండ్ల వరకు మీ రెండు చేతుల్లో బాగా వేడి పుట్టేంత వరకు రబ్ చేస్తూనే ఉండండి. ఇప్పుడు మీ రెండు చేతుల్ని కొంచెం దూరంగా, దగ్గరగా ఉన్నట్లుగా మూవ్ చేస్తూ ఉండండి. అంటే చప్పట్లు కొట్టినట్టుగా ఉండాలి, కానీ చేతులు రెండు ఒకదానితో ఒకటి తాకకుండా ఉండాలి. మనం చప్పట్లు కొడితే ఏ విధంగా మన చేతులు మూవ్ చేస్తూ ఉంటామో ఆ విధంగానే మూవ్ చేయాలి. మీ అరచేతులు రెండు ఒకదానికొకటి తాకకూడదు. మీ అరచేతులు రెండిటికీ మధ్య ఇంచుమించు ఐదు నుండి పది లేదా పన్నెండు అంగుళాలు దూరాన్ని ఉండేలా చూసుకోవాలి. మీ అరచేతులు రెండు ఒకదానికొకటి ఎదురుగా ఉంచి మూవ్ చేస్తూ ఉండండి. దగ్గర చేస్తూ, దూరం చేస్తూ మీ చేతుల్లో మూమెంట్ని చేయండి. మీ రెండు అరచేతుల మధ్య ఉండే ఖాళీని గమనించండి. అక్కడ మీకు ఒక అనుభూతి ఎదురవుతుంది. మీ రెండు చేతుల మధ్య బాగా గమనిస్తే ఆకర్షణ వికర్షణ శక్తిలాగా ఒక అయస్కాంత శక్తి అక్కడ మీకు అనుభవంలోకి వస్తుంది. మీ రెండు చేతుల మధ్య గమనిస్తే మీ చేతులు రెండు ఒక అయస్కాంత శక్తిలాగా ఏర్పడినట్టు అనిపిస్తుంది. ఈ సాధన కొంత సమయం చేయగా చేయగా మీ రెండు చేతుల మధ్యలో ఒక వైబ్రేషన్ మీరు అనుభూతి చెందుతారు. ఆ చేతుల మధ్య ఒక బరువైన భావం మీ చేతులను దగ్గరగా లేదా దూరంగా ఆ ఎనర్జీని మూవ్ చేస్తున్నట్టు, లేదా ఒక అయస్కాంత నుండి ఏ విధంగా అయితే అయస్కాంత క్షేత్రం ఏర్పడుతుందో ఆ విధంగా మీ చేతుల మధ్య అనుభూతి అనేది మీలో కలుగుతుంది. ఇదే ఆరాశక్తిని అనుభూతి చెందటం అంటే. ఒకవేళ మీకు ఇలాంటి అనుభవం కలిగినట్టు అనిపిస్తే కామెంట్స్లో తెలియజేయండి. లేదంటే మరొక్కసారి ఇంకొంచెం ఫోకస్ చేసి చూడండి. ఈ సాధనాన్ని మీరు కళ్ళు మూసుకొని చేయాలి. మీ ఫోకస్ అనేది చాలా అవసరం. మీ ఫోకస్ని మీ రెండు చేతుల మధ్యన నిలిపినప్పుడు మాత్రమే ఈ అనుభూతిని మీరు స్పష్టంగా పొందగలుగుతారు. ఈ సాధనాన్ని మీరు తరచూ చేయటం వలన మీ ఆరా ఎంత పరిధిలో ఉంటుందో స్పష్టంగా తెలుసుకోగలుగుతారు. ఇక రెండవ సాధన, మన కళ్లతో ఆరా యొక్క శక్తిని చూడగలగటం.
ఈ సాధన ద్వారా మీరు మీ ఆరా శక్తిని స్పష్టంగా చూడగలుగుతారు. దీనికోసం మీరు మీ చేతికి ఉన్న రెండు వేళ్ల చివర్ను గమనించాలి. దీనికోసం ఎలాంటి గజిబిజి లేని లైట్ కలర్లో ఉన్న గోడకు ఎదురుగా ఉండాలి. ఇప్పుడు మీ చేతికి ఉన్న బొటన వేలిని, చూపుడు వేలిని ఒకదానితో ఒకటి ఎదురుగా ఉండేలా చూసుకోవాలి. ఇప్పుడు మీ చేతివేళ్ల చివర ఎడ్జెస్ని బాగా గమనించాలి. మరీ సుదీర్ఘంగా అయినట్టు కాకుండా కొంచెం చూచాయిగా అయినట్టుగా మీ చూపుని ఉంచాలి. మీ చేతివేళ్ల చివరన చాలా చిన్న వలయం కనబడుతుంది. ఇది వెంటనే కనబడకపోవచ్చు, కానీ కనిపెట్టగలిగితే కొన్ని సెకండ్లు సరిపోతుంది. ఇది చాలా సులభమైన పద్ధతి. అలా చూసినప్పుడు మీ చేతివేళ్ల ఎడ్జెస్లో మీకు ఏ కలర్ అనిపించిందో గమనించండి. మీకు కనిపించిన కలర్ని కామెంట్స్లో తెలియజేయండి. ఇక మూడవది వాటర్ రిఫ్లెక్షన్ టెస్ట్. దీనికి మీరు ఒక గ్లాస్ నీరుని తీసుకోవాలి. ఆ గ్లాస్ని దీపం కాంతి ముందు ఉంచి దాని వెనుక మీ చెయ్యినుంచాలి. ఒక గాజు గ్లాస్ని మాత్రమే దీనికోసం ఉపయోగించాలి. కళ్లను రిలాక్స్ చేసి నీటిలో ప్రతిబింబాన్ని గమనించండి. కొద్దిసేపటికి మీ చేతి చుట్టూ తెల్లటి లేదా వెండి కాంతి మెరుస్తుంది. అదే మీ ఆరా యొక్క ప్రతిబింబం. ఇక నాల్గవది షాడో టెస్ట్. దీనికి మీరు తెల్లటి లేదా లైట్ కలర్ గోడ ముందు నిలబడి వెనక ఒక చిన్న దీపం వెలిగించాలి. మీ నీడ అంచులను గమనించాలి. కొద్ది క్షణాల్లో ఆ నీడ చుట్టూ వెలుగురేఖ కనబడుతుంది. అదే మీ ఆరా యొక్క అవుట్లైన్. ఈ విధంగా మీ ఆరాను పరీక్షించుకోవచ్చు, అనుభూతి చెందవచ్చు. ఆరాని చూడటం అంటే కేవలం వెలుగును చూడటం కాదు, అది మన చుట్టూ ఉన్న శక్తిని గుర్తించటం. ఇది ఒక జ్ఞాన సాధన. మీ చుట్టూ Viswam ఎలా స్పందిస్తోందో అని చూడగలగటం. ప్రతిరోజు మీ ఆరాను చూడటం అనేది ఒక శక్తి మీటర్లా ఉంటుంది. అంటే మీ యొక్క శక్తి స్థాయిలను, ఫ్రీక్వెన్సీని మీ కళ్లతో మీరు చూడగలగటం, హెచ్చు తగ్గులను తెలుసుకొని దానిని సరిచేసుకోగలగటం. ఈ ఆరా యొక్క శక్తి స్థాయిలేమి జీవితంలో ఆకర్షణ శక్తిని పెంచే శక్తి కవచం. ఆరా ద్వారానే మీరు విశ్వంలో దేన్నైనా ఆకర్షించగలుగుతారని గుర్తుంచుకోండి. ఈ వీడియోలో మీ ఆరా యొక్క శక్తి స్థాయిని మాత్రమే చూడగలిగారు. కానీ మీ ఆరా యొక్క రంగులను ఎలా చూడగలమో, వాటి గుణాలను, వాటిని ఎలా శక్తివంతంగా కాంతివంతంగా మార్చుకోవాలో తెలుసుకోవాలి అనుకుంటే కామెంట్స్ ద్వారా తెలియజేయండి. మీ జీవితంలో ఏదో మారబోతుంది అని మీకు అనిపిస్తోందా? అదే పాత పరిస్థితులు మళ్ళీ మళ్ళీ తిరిగి వస్తున్నాయా? కొందరు వ్యక్తులు దూరం అవుతున్నారు, కొత్త మార్గాలు మీ ముందు తలుపు తడుతున్నాయి. ఇవన్నీ యాదృచ్ఛికం కాదు. ఇవి మీ కర్మ ముగిసే ముందు విశ్వమిచ్చే సంకేతాలు. ప్రతి ఆత్మ ఒక చక్రంలో ప్రయాణిస్తుంది. పాత రుణాలు తీరగానే కొత్త శక్తిదారి తెరుస్తుంది. ఈరోజు మనం ఆ మూడు సంకేతాల గురించి ఈ వీడియోలో తెలుసుకోబోతున్నాం. అవి కనబడితే మీ జీవితం కొత్త అధ్యాయంలోకి ప్రవేశిస్తుంది. వీటిల్లో మొదటి సంకేతం మీ ఆరా తగ్గుతూ ఉంటుంది. మీ చుట్టూ ఉన్న శక్తి ఒక్కసారిగా బరువుగా మారుతుంది. శరీరంలో అలసట, ఆలోచనలో తారుమార్లు.
కొన్నిసార్లు ఏ పని చేయాలన్నా ఆసక్తి ఉండదు. ఇవన్నీ కూడా నెగటివ్ కాదు. ఇది మీ కర్మ లేయర్స్ కరిగిపోతున్న సమయం. పాత తరంగం మీ ఆరా నుండి బయటకు వెళ్తుంది. ఈ సమయంలో నిశ్శబ్దంగా ఉండండి. మీ శ్వాసతో మమేకమవ్వాలి. ఆ శాంతి లోపలే కర్మ రియలైజ్ జరుగుతుంది. ఇక రెండవ సంకేతం పునరావృతం. పాత పరిస్థితులు, అదే మాటలు, అదే సమస్యలు మళ్ళీ మీ జీవితంలోకి వస్తాయి. మీరే ఆశ్చర్యపోతూ ఉంటారు, ఇవి మళ్ళీ ఎందుకు నా జీవితంలోకి వచ్చాయి అని. అది పనిష్మెంట్ కాదు, అది క్లోజర్ ప్రాసెస్. Viswam మీకు చెప్తుంది, ఇది పాత పాఠం, దానిని నేర్చుకో, తలుపు మూసుకుందాం. ఒకే తప్పు రెండోసారి వస్తే దాన్ని సరిగ్గా ఎదుర్కో, అదే నీ కర్మకి పరిష్కారం అని. ఇక మూడవ సంకేతం Viswam నిశ్శబ్దం. ఎవరూ లేకపోయినా పనులు నిలబడటం, అన్నీ సైలెంట్గా అవటం. ఇది ఎండ్ ఆఫ్ కర్మ సైకిల్. ఈ నిశ్శబ్దంలో Viswam కొత్త గమ్యం దారిస్తుంది. మీకు కనబడకపోయినా కొత్త శక్తులు మీ దారిలోకి ఎదురవుతాయి. భయపడద్దు, ఈ శూన్యంలోనే కొత్త ఆరంభం ఉంది. నిశ్శబ్దం తర్వాతే నూతన శబ్దం పుడుతుంది. ఇప్పుడు మీ జీవితంలో ఏ దశ నడుస్తోంది? ఆరా మార్పా, పునరావృత పాఠమా, లేక నిశ్శబ్ద దశనా? ఏదైనా సరే మీ కర్మ పూర్తవుతున్న సంకేతం. కృతజ్ఞతతో ఈ దశను స్వీకరించండి. ఈ వీడియో మీకు చేరింది అంటే ఇది డివైన్ యొక్క సైన్. ఈ వీడియో పూర్తయిన తర్వాత కామెంట్స్లో ఈ యొక్క మాటను రాయండి, నా కర్మ పూర్తవుతుంది అని. ఈ మాట మీ ఫ్రీక్వెన్సీని కొత్త స్థాయికి తీసుకెళ్తుంది. అలానే ఈ వీడియో మీకు ఏ విధంగా అనిపించిందో మర్చిపోకుండా మీ అభిప్రాయాన్ని కామెంట్స్ ద్వారా తెలియజేయండి.